రాశి పెట్టుకోండి. సింహరాశి వారికి మార్చి నెల 18, 19, 20 తేదీల్లో ఊహించని మార్పులు, ఒక స్త్రీ ప్రవేశం మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మార్చి నెల 18, 19, 20 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాశి చక్రంలో సింహరాశి 5వ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే చిహ్నం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏ రంగంలోనైనా సరే వీరు చక్కగా నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి కూడా వీరి జీవితంలో అలవడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరి జీవితంలో పెను మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. కష్టపడి పనిచేస్తే తప్ప పనులు అనేవి పూర్తి కాకపోవచ్చు, కనుక జాగ్రత్త పడాలి. కీలకమైన విషయాల్లో సొంత నిర్ణయాలు అనేవి వికటించే అవకాశాలు ఉన్నాయి, కనుక జాగ్రత్త. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. కొందరి ప్రవర్తన మీకు కొంచెం ఇబ్బందిని కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త. సమయాన్ని అసలు వృధా చేయవద్దండి. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం చాలా మేలు చేస్తుంది.
ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. నూతన వస్తు ప్రాప్తి కలదు. వివాదాల్లో తలదూర్చకండి. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. ప్రయాణంలో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుపోతాయి. నవగ్రహ స్తోత్రాలు చదవడం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ సింహరాశి వారికి ఈ సమయం అంతా కూడా వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే చిహ్నం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. అందువలన ఈ రాశివారు పర్వత ప్రాంతం నుండి తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. కానీ శని ప్రభావంతో ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు అనేవి తప్పకపోవచ్చు. ఈ సమయంలో వీరికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సింహరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు ఊహించినంత డబ్బు మీరు పొందుతారు. అయితే భౌతిక సుఖాల కొరకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 11వ స్థానం నుండి రవాణా చేయడం వలన కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. అదేవిధంగా శనిదేవుడి కలయిక కారణంగా కొంత ధనం కలిగే అవకాశం ఉంటుందండి. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించాలి. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని ఎదుర్కొనాల్సి ఉంటుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో గురుగ్రహం దశమ స్థానంలో ఉండడం ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ పని ప్రశంసించబడుతుంది. మీరు అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యం పైన ఎక్కువగా శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీరు ముందుగా మానుకుంటే మేలు. కొత్త ఏడాది సింహరాశి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి నుండి శని సప్తమ స్థానంలో ఉండడం చేత మీకు ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయండి. అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించినా కూడా వ్యాపారులకు ప్రతికూల ఫలితాలే ఎదురవుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడము లేదా రిస్క్తో కూడుకున్నటువంటి పనే కావచ్చు. మరొక వైపు రాహు ప్రభావంతో వ్యాపారులకు నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. కొత్త సంవత్సరం వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో ఎవరిని కూడా మీరు గుడ్డిగా అసలు నమ్మకూడదు.
మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక శనిదేవుని స్థానంలో మార్పు కారణంగా ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. మీ యొక్క వివాహ సన్నాహాలు ఆలస్యం కావచ్చు. కొన్ని చిన్న సమస్యలు ఎదురుపడే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే కాలం గడిచే కొద్దీ కూడా గురుడు 11వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. దీంతో మీ యొక్క సంబంధాలు బలంగా మారుతాయి. మీకు సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. సమాజంలో మీకు గౌరవం అనేది కూడా చాలా బాగా లభిస్తుంది. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే ఈ సింహరాశి వారికి కుటుంబ జీవితంలో కొంత అనుకూలత అనేది ఉంటుంది. గురుడు శని ప్రభావం కారణంగా ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం కూడా ఉంటుందండి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను మీరు మెరుగుపరుచుకుంటారు. గురుడు 11వ స్థానంలో ప్రవేశించడంతో మీ సంబంధాలన్నీ కూడా ఏడాది పొడవునా సానుకూలంగానే ఉంటాయి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్నటువంటి కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడచడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారికి ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఇది వీరికి ఆహ్లాదదాయకంగా ఉంటుందని కూడా చెప్పాలి. దీని వలన అనేకంగా చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. కావున వీరి అభిమానము దురభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంటుందండి. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసము చేట, నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ వీరి మాటకు లోబడి ఉండవలనని, వీరు అందరికన్నా తెలివైన వారమని కూడా వీరి గట్టి నమ్మకము. సింహరాశి వారు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవత వలె ఆదరించాలి అనే ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆదర్శముకు భంగము కలగవచ్చు. త్వరపడి ఆ దేశమున ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించినప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లుగా వీరు బాధపడే అవకాశాలు కలవు. చూసారు కదా, సింహరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.